హాయ్ అండి, కలర్ బట్టలని వాష్ చేసేటప్పుడు ఈ కలర్ అంతా వచ్చేస్తూ ఉంటుంది. వేటికాటికే సపరేట్గా వీటిని వాష్ చేయాలి, లేదంటే ఒకదాని కలర్ ఒకటి అంటేస్తూ ఉంటుంది. అలా కాకుండా బట్టలు అనేవి కలర్ వదలకుండా ఎలా వాష్ చేయాలి అనేది చూద్దాము. ఏమేమి టిప్స్ పాటించాలని. ఈ yellow, pink, brown, blue, purple ఇవి ఎక్కువగా కలర్ని మనకి వదులుతూ ఉంటాయి. ఇవే ఎక్కువగా కలర్ని పోతూ ఉంటాయి. వాష్ చేసేటప్పుడు వీటి వల్లే కొంచెం ఇబ్బందిగా ఉంటుంది. ఇక్కడ నేను బకెట్లో వాటర్ తీసుకున్నాను. కలర్ పోకుండా ఉండాలి అంటే ఫిట్ కర్రీ ఉంటుంది కదా, పటిక, దాన్ని పొడి చేసి వేస్తున్నాను. ఆ పటిక గడ్డలే ఉంటుంది కదా. అలాగే ఉప్పు వేసాను, కొద్దిగా కొద్దిగా డిటర్జెంట్ పౌడర్ కూడా వేసాను. వీటిని బాగా మిక్స్ చేసుకుంటున్నాను. ఎప్పుడైనా సరే కలర్ బట్టల్ని మనం వాష్ చేసేటప్పుడు వేడి నీళ్ళు అనేవి ఉపయోగించకూడదు. మామూలుగా ట్యాప్ వాటర్ ఏవైనా సరే మామూలు నీళ్ళే వాడాలి. వేడి చేసి మాత్రం వేడి నీళ్ళు మాత్రం కలర్ బట్టల్ని మనం ఎప్పుడు కూడా వాష్ చేయకూడదు. వీటన్నిటిని ఇందులోనే అన్నిటినీ నానపెట్టేసుకుంటున్నాను. ఈ వైట్ పూలు ఉన్నాయి వీటికి, ఈ కలర్ ఒకదాని కలర్ ఒకదానికి అంటుకుంటుంది, వైట్ అంతా పోతుందన్న భయం ఏమీ లేదు. కలర్ అయితే ఈ బట్టలు ఏమీ వదలవు. ఇలా చేస్తే మనం ఉప్పు, ఈ ఫిట్ కర్రీ ఇవన్నీ వేసాం కదా, వీటి వలన వాటర్ అనేది హార్డ్ అవుతుంది. అలాగే బట్టలకున్న కలర్ కూడా హార్డ్ అవుతుంది. అలా అని చెప్పేసి బట్టలకైతే ఎటువంటి ప్రాబ్లం ఉండదు. బట్టలు చక్కగా నీట్గా మంచి షైనీతో మంచిగా మెరుస్తూ స్మూత్గానే ఉంటాయి. మనం వీటిని అన్నింటిని ఎంతసేపు అయితే తడిపెట్టు ఉంచుకుంటాం అంతసేపు తడిపెట్టిన తర్వాత వాష్ చేసుకోవాలి. నేను ఒక పావు గంట 20 నిమిషాలు అలా వదిలేసి వీటన్నిటిని పిండేస్తున్నాను. చూడండి, ఒక్క దాని నుంచి కూడా కలర్ రావట్లేదు. మామూలుగా అయితే ఇవన్నీ కలర్ వదిలే బట్టలే. చూసారు కదా, కలర్ అనేది ఎక్కడా కూడాను దేనికి రావట్లేదు. ఒకవేళ ఇలా చేసినా కూడాను కలర్ అనేవి బట్టలు వదిలాయి అంటే అదే ఫస్ట్ టైం అవుతుంది. ఇంకా తర్వాత వాష్ చేసినా కూడా కలర్ అనేది అసలు రాదు ఇంకా బట్టలకి. ఈ టిప్స్ కనుక పాటిస్తే కలర్ బట్టలు మనకి ఎంతో ఇష్టమైనవి. కొంతమంది చాలా కలర్ కలర్స్ వాడతారు. ఇష్టంగా కొనుక్కున్న బట్టలు కలర్ షేడ్ అయిపోతే డబ్బులు వేస్ట్ అవుతుంది. కొంచెం ఎలా అయినా సరే వేసుకునే ఇది పోతుంది కదా, షేడ్ అయితే అస్సలు వేసుకోబుద్ధి కాదు. చూసారు కదా, బట్టలు కొన్న మురికి తప్పితే కలర్ అనేది ఎక్కడా రాలేదు. వీటిని మళ్ళీ ఇలా పిండేసుకున్న తర్వాత వాషింగ్ మిషన్లో అయినా వేసేసుకోవచ్చు, క్లీన్ అయిపోతే ఇంకా కలర్ దిగదు. నేను ఇక్కడ బకెట్ నీళ్ళల్లో జాడించి చూపిస్తున్నాను చూడండి. ఎక్కడా కూడా ఈ పింక్ అసలు కలర్ దిగుతుంది ఊరికూరికే, కానీ కలర్ రాలేదు చూసారా. అలాగే ఈ ఎల్లో కూడాను, ఈ ఎల్లోకి డ్రెస్కి లైనింగ్ ఉందండి ఎల్లో కలర్ది, అదైతే బాగా కలర్ దిగుతుంది. అసలు అది కూడా కలర్ దిగలేదు. చూసారు కదా, ఎంత మంచిగా వాష్ చేసినా కూడా కలర్ అనేది రాలేదు. అలాగే అన్నీ కూడాను బ్రౌన్ కూడా కలర్ దిగలేదు.
ఇలా కలర్ బట్టలు వాష్ చేసేటప్పుడు ఇలాంటి టిప్స్ పాటిస్తే మనకి కలర్ అనేది షేడ్ అవ్వకుండా ఉంటుంది, బట్టలు మెరుస్తూనే ఉంటాయి. మీ దగ్గర కనుక ఆ పటిక ఫిట్కరీ అనేది లేకపోతే ఉప్పైనా వేసుకోవచ్చు, ఓన్లీ ఉప్పు అయినా, అది కూడా సముద్రం ఉప్పు అయితే, కల్లుప్పు అయితే మనకి బాగా పనిచేస్తుంది. ఇందులో ఇప్పుడు ఇది సిల్క్, ఇదైతే కాటను. నేను ఇప్పుడు వాష్ చేసే వాటిలో కాటన్ ఉన్నాయి, సిల్క్ ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. ఈ కాటన్ డ్రెస్ కూడా చూసారు కదా, రంగేమి షేడ్ అవ్వలేదు. ఈ బ్లూ కూడాను, ఇవైతే మామూలుగా కలర్ వచ్చేసేస్తాయి ఇవన్నీ కూడాను. వాటర్ చూసారా అలాగే ఉన్నాయి, కలర్ ఏమీ రాలేదు. అలాగే వీటిని ఆరబెట్టేటప్పుడు ఈ వైట్ ఫ్లవర్స్కి వేరే కలర్ ఏమీ కూడాను అంటలేదు. చూసారు కదా, వైట్ ఫ్లవర్స్ వైట్ లానే ఉన్నాయి. అలాగే అన్ని డ్రెస్సులు అలాగే ఉన్నాయి, ఒకదాని కలర్ ఒకదానికి ఏమీ అంటలేదు, చక్కగా మెరుస్తూనే ఉంటాయి. చక్కగా మడత పెట్టేసుకున్నాను. చూసారు కదా, కలర్ బట్టల్ని ఇలా కనుక వాష్ చేసుకుంటే మనకి ఎప్పటికీ ఆ కలర్ పోకుండా ఆ నిగారింపు అలాగే ఉంటుంది, మెరుస్తూనే ఉంటాయి. ఈ వీడియో ఎవరికైనా ఉపయోగపడుతుంది అనుకుంటే వాళ్ళకి షేర్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి వీడియోస్ కోసం చూస్తూనే ఉండండి.